అందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, సీఎం కి భారీ ఫైన్. అసలు సీఎం ఎందుకు ఫైన్ కడుతున్నారు? అంత భారీ ఫైన్ ఆయనకి ఎందుకు వచ్చిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అసలు విషయంలోకి వస్తే, సీఎం ప్రయాణించే వాహనం పైన ఉన్న పెండింగ్ చలానాలను చెల్లించారు. అది కూడా రాయితీతో. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘన పైన వాహనాలకు ఊరటనిస్తూ కర్ణాటక ప్రభుత్వం అయితే ఇటీవల యాభై శాతం రాయితీ పథకాన్ని అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకుని జరిమానా అయితే చెల్లించారు. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రయాణించే వాహనంపై మొత్తం ఏడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. వాటిలో సీటు బెల్ట్ ధరించినందుకు ఆరు సార్లు, అతివేగం కారణంగా ఒకసారి చలానా అయితే విధించారు. ముఖ్యమంత్రి వాహనానికి జరిమానా ఇప్పటికీ కూడా చెల్లించలేదంటూ కూడా సామాజిక మాధ్యమాల్లో చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది స్పందించి రాయితీ పథకం ద్వారా చలానా చెల్లించారు. రాయితీ మినహాయించి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించారు. అయితే ట్రాఫిక్ చలానాల రాయితీ పథకాన్ని ఆగస్టు ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు కూడాను ప్రభుత్వం ప్రకటించింది. జరిమానాకు గురైన వాహనదారులు యాభై శాతం చెల్లిస్తే మిగిలిన మొత్తాన్ని మాఫీ చేస్తామని అయితే తెలిపారు. దీన్ని ఉపయోగించుకునే ముఖ్యమంత్రి కూడా ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను చెల్లించినట్లుగా తెలుస్తుంది. దీంతో నెటిజన్లు అందరూ కూడా సీఎం కూడా ఫైన్ కట్టాల్సి వస్తుందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.